bakka jadson వెనకాల BRS పార్టీ ఉన్నది, కేసీఆర్ ఫండింగ్ చేస్తుండు అని అంటే
బ్రదర్, నేను BRS పార్టీ సపోర్ట్ చేస్తే నేను వద్దని నేను చెప్పా. ఎందుకంటే వాళ్ళ క్యాండిడేట్ లేడు, వాళ్ళకు ఓటు ఉంటుంది, ఓటు నాకేయచ్చు, బీజేపీకి వేయచ్చు, లేకుంటే బీఎస్పీకి వేయచ్చు, ఎవరికి వేయచ్చు. వాళ్ళకి ఆ రోజుకెళ్ళి కొట్లాడుతుంది, ఈ రోజుకెళ్ళి కొట్లాడుతుంది కాబట్టి నాకు ఇవ్వచ్చు. ఫండింగ్ అంటావా బ్రదర్, అది ప్రమాణపూర్వకంగా అది పచ్చి అబద్ధం. అది ఈరోజు రేవంత్ రెడ్డి గారు హోంమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉన్నది. ఒకవేళ ఉన్నది లేనిది అయితే వాళ్ళు ఏమన్నా చేసుకోవచ్చు. నా రాత్రి ఎక్కడ రాత్రి నా బండ్లు చెక్ చేసుకో, ఏమన్నా చేసుకోవచ్చు, ఉన్నాయి మొత్తం గుంజుకపోవచ్చు, అందులో సవాలే లేదు. నేను ఇవాళ బ్రదర్, నేను కేసీఆర్తో అమ్ముడు పోవాలంటే వాళ్ళ దగ్గరికి ఎందుకు అమ్ముడు పోతా? వీళ్ళ దగ్గరనే పోతా కదా, ఈ రూలింగ్ గవర్నమెంట్ దగ్గరనే పోతా కదా. వాళ్ళ ఇప్పుడు ఈరోజు నిరాయుధాయులు ఆయుధాలు లేని వ్యక్తులతో నేను ఎందుకు కాంప్రమైజ్ అవుతా?
ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అని
ఎవరు ఎక్కువ డబ్బులు వాళ్ళు ఇస్తారా, రూలింగ్ వాళ్ళు ఇస్తారా? వాళ్ళే ఎక్కువ ఇస్తే వాళ్ళకన్నా డబుల్ రూలింగ్ వాళ్ళు ఇస్తారు బ్రదర్. వేలం పాటలు పెట్టుకొని ఈరోజు టికెట్లు అమ్ముకునే పరిస్థితి బ్రదర్. ఆపోజిషన్ పార్టీ ఉన్నది, ఆపోజిషన్ ప్రజలతో ఉంటుంది, ఆపోజిషన్ ప్రజల గొంతుగా ఉంటుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అమ్ముడు పోయి, మేఘా కృష్ణారెడ్డి అంటారు, అమ్ముడు పోయి మీ గొంతులు సచ్చుబడి మీరు ఉన్నారు. ఆ రోజు మీ 12 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా మూసుకొని కూర్చున్నారు. ఈరోజు బీఆర్ఎస్కి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలు పోతే మొత్తం తాడేసి రౌండప్ చేసి నెల రోజులలో బై ఎలక్షన్లు వచ్చే పరిస్థితికి ఈరోజు గుంజుకొని వచ్చిండ్రు. నీ రోల్ ఏంది, వాళ్ళ రోల్ ఏంది, ఆపోజిషన్ మీ రోల్ ఏం చేసింది, వాళ్ళేం రోల్ ఏం ప్లే చేసారు. ఇవాళ బ్రదర్ ప్రజల పక్షాన నిలబడ్డోళ్ళు ప్రతిపక్షం ఎవరైనా సరే, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్. ఈరోజు ఆపోజిషన్తోనే నిలబడతారు. అఖిలపక్ష కమిటీలు కూడా ఆపోజిషన్ పార్టీలతోనే వేస్తారు, కానీ ఈరోజు పాలపక్షంతో ఎవరు కూడా వేయరు. నేను బీఆర్ఎస్తోని సపోర్ట్ కావాలి, బీఆర్ఎస్ నాకు సపోర్ట్ చేస్తే నేను ఎందుకు వద్దంట, 100% సపోర్ట్ చేయమంట.
సపోర్ట్ చేయమంటారా?
కానీ ఇవాళ 100% చేయమంట, 100% చేయమంట, 100% చేయమంట, 100% బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు మీరందరూ మీ గ్రాడ్యుయేట్ ఓటు నాకు వేయండి, ఓపెన్గా అడుగుతున్నా.
బహిరంగంగా అడగగలుగుతారా బీఆర్ఎస్ వాళ్ళని సపోర్ట్ చేయమని? ఇప్పుడు అడగండి ఒకసారి.
వాళ్ళ ఓటు ఉన్నది, ఓటు ఎందుకు ఖరాబ్ చేయాలి? ప్రజాస్వామ్యంలో ఇచ్చిన ఓటు ఎందుకు ఖరాబ్ చేయాలి?
కానీ మీ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం కోసం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఓడగొట్టడం కోసం మీలాంటి ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ నిలబడ్డారు అని అంటే
బక్క జడ్సన్కి వేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ కాదు, I'm fighting with corporate companies. ఈరోజు కార్పొరేట్ కంపెనీలు అనేది చాలా దాంట్లోకి వచ్చేసి, వాళ్ళు ఇప్పుడు సూపర్ మార్కెట్కి వచ్చిండ్రు, కిరాణా దుకాణాలు చంపేసారు, చెప్పుల దుకాణాలకు వచ్చిండ్రు, చెప్పుల దుకాణాలు చంపేసారు, ప్రతి దానిలో చంపేసారు. ఇవాళ అతి ప్రమాదకరమైంది అని అంటే ఈరోజు రాజకీయాలకు వచ్చారు చాలా డేంజర్. కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళ స్టైల్ డిఫరెంటు, వాళ్ళ ఫ్లెక్సీలు డిఫరెంటు, వాళ్ళ అప్రోచింగ్ డిఫరెంటు, అన్ని కంటెంట్ ఇయ్యనికి నేను ఏం మాట్లాడలే, ఒకటే నిమిషం మాట్లాడితే వెనక మ్యూజిక్ ఎక్కువ ఉంటుంది. ఒకటే సెకండ్ నేను అని ఒక పేరు చెప్పానే వెనక మ్యూజిక్ ఉంటుంది. కానీ ఏముండదు, వీళ్ళ కాన్సెప్ట్ ఒకటే, ఈ కార్పొరేట్లో పెట్టుబడి పెట్టాలి, సంపాదించాలి. వాళ్ళు వ్యాపారాలు చెప్పి, మీరు 3 వ్యాపారాలు చెప్పారు, 3 వ్యాపారాలు మనిషి 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు పెడుతుండ్రు. రేపు వందల కోట్లు, 200 కోట్లు సంపాదించేది ఉంటుంది. మా దగ్గర ఏముంటుంది బ్రదర్? మేము పెట్టుబడి ఏం పెడుతున్నాం, నేను ఏం ఖర్చు పెడుతున్నా? ఎలక్షన్ కమిషన్ ఇచ్చినది పెట్టుబడి కంటే కూడా the least తక్కువలో తక్కువ అంటే నేను తప్ప ఇంకెవరు లేరు, అంతే. కాబట్టి ఈరోజు ఈ కార్పొరేట్ కంపెనీ వచ్చి అతి ప్రమాదకరం.
రైట్, ఈ కార్పొరేట్ కంపెనీలతోటి ఈ కామన్ మ్యాన్ మరి గెలుస్తాడా, వాళ్ళకు ఎదురు నిలబడగలుగుతాడా అని అంటే?
బ్రదర్, ప్రాణాలకు తెగించి నేను నిరుద్యోగుల తరపున కొట్లాడినా, ప్రాణాలకు తెగించి ప్రజల పక్షాన నేను నిలబడ్డా. ఈరోజు మీరు ప్రాణాలు తెగించి నేను అంటలేను, మీ ఓటు నిజాయితీగా bakka jadson కంటే నిజమైన ఉద్యమకారు గతంలో చేసిండ్రు. రేపు చేస్తా అనేది అవసరం లేదు, ఈ కథలు అవసరం లేదు. ఇప్పుడు మీరు అన్న ప్రశ్నలన్నీ రేపు చేస్తా అనేటోళ్ళు వర్తించే, ఎందుకంటే కార్పొరేట్ వాళ్ళు వ్యాపారాలు చేసిన గతంలో, గత చరిత్ర ఏంటో వ్యాపారాలు చేసిన చరిత్ర వాళ్ళది. నేను గతంలో ఉద్యమాలు చేసిన చరిత్ర, నేను ఒక రూలింగ్ గవర్నమెంట్కి నేను త్యాగం వల్ల వచ్చే పదవులు వచ్చే అవకాశాలు ఉన్నా కానీ వదిలేసుకొని ఈరోజు ప్రజల తరపున నిలబడ్డ చరిత్ర. కాబట్టి నేను గతంలో నా గత చరిత్ర నా చూసి ఓటే, వర్తమానంలో ఈరోజు భవిష్యత్తులో బాగుండాలంటే ఈరోజు వర్తమానంలో మీరు ఓటేయమంటున్నా. దానికి మీ ఓటు మీరు ధైర్యం చేసే అవసరం లేదు, త్యాగం చేసే అవసరం లేదు, నిజాయితీగా మీరు ఓటేస్తే నాకే వేయాలి, నాకే వేయాలి. నా సీరియల్ నెంబర్ 6, మొదటి ప్రాధాన్యత ఓటు నాకే వేయాలి. లేదు మాకు కార్పొరేటే కావాలి, వాళ్ళు డబ్బులు పెట్టగలుగుతారు, మాకు డబ్బులు పెట్టిన వాళ్ళే కావాలి. తక్కిన 6 ఏళ్ళు మాట్లాడే అవసరం లేదు బ్రదర్. ఈరోజు 6 సంవత్సరాల పరిస్థితి ఎమ్మెల్యేకు కానీ ఎంపీకి కానీ 5 సంవత్సరాలే ఉంటాయి. ఈరోజు ఎమ్మెల్సీకి 6 సంవత్సరాలు ఎందుకు ఇచ్చిండ్రు? ఈరోజు గతంలో బీఆర్ఎస్ ఉన్నా నువ్వు ఎమ్మెల్సీవే, ఈరోజు కాంగ్రెస్ వచ్చినా నువ్వు ఎమ్మెల్సీవే. నువ్వు ప్రజల తరపున, గ్రాడ్యుయేట్ల తరపున, టీచర్ల తరపున, ఎవరి తరపున గెలిస్తే వాళ్ళ గొంతుగా నువ్వు ఉండాలని చెప్పి 6 సంవత్సరాల పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పదవిది.